Hi friends, welcome to my channel. ఈరోజైతే మీకు ఈ వీడియోలో మన అమ్మమ్మల కాలం నాటి chicken curry ఎలా వండుతారో చూపిస్తాను. ఏ మసాలాలు వాడకుండా ఎంతో టేస్టీ అయిన chicken curry మీకు ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ముందైతే కేజీ చికెన్ అయితే వాటర్తో క్లీన్ చేసుకోవాలి. ఇలా నీట్గా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వాటికి కావాల్సిన పదార్థాలు అయితే ఆనియన్స్, మిర్చి, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్. తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీ అయిన chicken curry ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా అయితే స్టవ్ పై కడాయి పెట్టుకొని అందులో three or four tablespoon oil వేసుకోవాలి. ఈ ఆయిల్ బాగా హీట్ అయ్యాక మనం అందులో కసూరి మేతి కూడా వేసుకోవాలి. ఈ కసూరి మేతి వేయడం వల్ల chicken curry అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కసూరి మేతి వేయడం వల్ల. కసూరి మేతి కొంచెం పచ్చివాసన పోయాక అందులో మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఈ ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్స్ వేగేలోగా మనం పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కూడా ఆయిల్లో బాగా వేగాలి. ఇవి రెండు గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి ఆయిల్లో. ఇలా ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయ్యాక మనం అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి బాగా. ఇప్పుడు అందులో కాస్త పుదీనా కూడా వేసుకోవాలి. పుదీనా వేయడం వల్ల స్మెల్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, హెల్దీ కూడా. మింట్ వేయడం వల్ల ఇది అరుగుదలకు కూడా యూజ్ అవుతుంది. డైజెషన్ సిస్టమ్కి చాలా యూజ్ అవుతుంది పుదీనా అనేది. ఇలా అన్నీ వేగాక అందులో కాస్త పసుపు కూడా వేసుకోవాలి. ఈ పసుపు కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి బాగా ఆయిల్లో. ఇలా అన్నీ వేగాక మనం టమాటా కూడా వేసుకోవాలి. రెండు మూడు టమాటాలు కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఈ టమాటా కూడా ఉడికించుకోవాలి ఆయిల్లోనే. ఓ ఫిఫ్టీన్ మినిట్స్లో ఉడికిపోతుంది టమాటా కూడా.
చూసారా, టమాటా కూడా మగ్గిపోయింది, ఆయిల్ కూడా పైన తేలింది. ఇప్పుడు మనం చికెన్ ముక్కలను కూడా అందులో వేసుకోవాలి. ఈ చికెన్ అంతా ఆ పోపుకి కలిసేలాగా కలుపుకోవాలి బాగా. ఇలా చికెన్ని అంతా కలుపుకొని ఓ ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలి. ఇప్పుడు మూత తీసి కాస్త ఒకసారి కలుపుకోవాలి, లేకపోతే కింద అడుగంటుతుంది. కొంచెం ఆయిల్ పైకి వచ్చింది కదా, చూడండి ఈ చికెన్లోనే వాటరే మొత్తం పైకి వస్తుంది. మనం ఆయిల్ వేయించుకుంటున్నాం చికెన్ని, వాటర్ అయితే పోయడం లేదు. మరో పది నిమిషాలు మూత పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలి చికెన్ని. చూసారా వాటర్ అయితే ఎలా వచ్చాయో. ఇప్పుడు మనం టేస్ట్కి సరిపడా కారం కూడా వేసుకోవాలి. నేనైతే త్రీ టేబుల్ స్పూన్ కారపొడి అయితే వేస్తున్నాను. చూడండి, ఇదంతా కలిసేలాగా ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మరో పదిహేను నిమిషాలు మూత పెట్టి మగ్గనిచ్చుకోవాలి. చూడండి, ఆయిల్ కూడా పైన తేలింది కదా. నేనైతే వాటర్ అయితే ఏం పోయలేదు, మీరు కావాలనుకుంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు పులుసులాగా కావాలనుకున్న వాళ్ళు. మరో పది నిమిషాలు అయితే మూత పెట్టి చికెన్ అయితే మగ్గనిచ్చుకోవాలి. చూడండి, ఆయిల్ అయితే పైన తేలింది. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. చూసారా, నేనైతే ఇందులో అయితే ఏ మసాలాలు అయితే వాడలేదు, కానీ టేస్టీగా ఉంటుంది కర్రీ అయితే. ఎందుకంటే మన అమ్మమ్మ కాలంలో కూడా వాళ్ళు ఎక్కువ ఈ మసాలాలు ఏం వాడకపోయేవారు కదా, అందుకే నేను కూడా ఇలా ట్రై చేశాను. కానీ కర్రీ అయితే చాలా బాగా వచ్చింది, టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లో కంటే చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా కలుపుకున్నాక మరో ఐదు నిమిషాలు మూత పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలి. చూసారా, కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోవడానికి అయితే వచ్చింది. మనము ఒకసారి అయితే కలుపుకోవాలి కింద అడగంటకుండా.
ఇప్పుడు చివరిగా మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా చల్లుకుంటే మన కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇలా చల్లుకున్నాక ఒకసారి కలుపుకోవాలి కర్రీనంతా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. చూసారా, కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. వేడివేడి chicken curry టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది, ఇలానే తినాలనిపిస్తుంది కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.